అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. కుంభరాశి వారికి మే రెండవ తేదీన అనగా శుక్రవారం రోజు మీ జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. మరి కుంభరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. కుంభరాశి వారికి మే రెండవ తేదీన శుక్రవారం నాడు వీరికి ఒక రహస్యం అయితే బయటపడబోతుంది. ఈ రహస్యం ద్వారా మీరు చాలా ఆశ్చర్యపోతున్నారు. మరి ఇంతకీ ఆ రహస్యం ఏమిటి? అలాగే మీ బంధువుల నుండి రేపటి రోజున మీకు ఎదుర్కోబోయేటువంటి సంఘటనలు ఏంటి? అలాగే రేపటి రోజున మీకు శుభ అశుభ పరిణామాల సంగతి ఏంటి? విషయాలన్నీ కూడా ఈరోజు మీరు వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా లైక్ చేసి వీడియోని అయితే చూడడం అయితే స్టార్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. మే రెండవ తేదీన శని శుక్రవారం నాడు చాలా ముఖ్యమైన అంశాలు మీరు రేపటి రోజున మీరు చూడబోతున్నారండి. ఇక కుంభరాశి వ్యక్తులకి ఈ రోజున దిన ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, ఒకటికి రెండు సార్లు తప్పకుండా ఆలోచించండి. ఎందుకంటే ఈ కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు నాలుగు పాదాలు, పూర్వాషాఢం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ రాశి వారికి పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ఎక్కువగా ఆదరణ ఇస్తారు. మేలు చేసేటువంటి వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటారు. తిరిగి వారికి ఏదో ఒక విధానంగా సహాయపడాలన్నటువంటి అనుకుంటారు. అలాగే కార్యదీక్ష కార్యదక్షణ కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. అయితే ముఖ్యంగా మే రెండవ తేదీన శుక్రవారం నాడు వీరి దినఫలాల ప్రకారం చూస్తే వీరి జీవితంలో ఊహించినటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అంటే రేపు ఉదయాన్నే ఒక షాకింగ్ న్యూస్ అయితే తప్పకుండా వింటారండి. చాలా కాలం వంటి ఒక వ్యక్తితో మీరు చాలా సన్నిహితంగా ఉంటారు. వారి గురించి మీకు తెలియనటువంటి ఒక నిజాన్ని ఈరోజు మీరు వినబోతున్నారని చెప్పుకోవాలి. అంటే మీతో చాలా సఖ్యతగా ఉంటున్నారు కదా, వారికి సంబంధించినటువంటి రహస్యం మీ దగ్గర దాపరికంగా లేదు అన్నటువంటి భావన అయితే మీకుంది. అయితే అటువంటి వ్యక్తులకు సంబంధించి ఒక పెద్ద రహస్యాన్ని అయితే మీరు రేపటి రోజున వినబోతున్నారు. ఇది మీకు చాలా ఆశ్చర్యానికి గురి చేసేటువంటి అంశంగా మారబోతుంది. అంటే ఇన్ని రోజులు ఇన్ని సన్నిహితంగా ఉన్నా కానీ ఆ విషయం మీకు తెలియకుండా వారు ఎందుకు దాచిపెట్టారు కదా అని మిమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసేటువంటి, అలాగే కొంత ఆందోళనకు లోనైనటువంటి అవకాశాలు అయితే ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ రోజున దినఫలాల ప్రకారం నూతన వ్యక్తితో పరిచయం ఏర్పడేటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క రాశి వ్యక్తులకు క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. అలాగే చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే ఆ సమస్య నుంచి కూడా బయటపడేటువంటి మంచి మార్గం అయితే మీకు గోచరిస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ రాశి వారు చాలా రోజులుగా ఏదైనా కానీ పెట్టుబడికి సంబంధించి డబ్బు సమకూర్చుకోవడం కోసం మీరు ప్రయత్నం కనుక చేస్తున్నట్లయితే పెట్టుబడికి డబ్బు సమకూర్చుకున్నటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అంటే చాలా రోజులుగా ఈ యొక్క పెట్టుబడుల గురించి మీరు ఆలోచించారు, కానీ పరిస్థితులు మీకు అంతగా అనుకూలించలేదన్నమాట. కాబట్టి మీకు పెట్టుబడికి డబ్బు కూడా సమకూరలేదు. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీరు లోన్ల కోసం ప్రయత్నం చేస్తుంటే మీకు లోన్లు కూడా శాంక్షన్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలాగే ఈ రోజున దినఫలాల ప్రకారం ఎవరైనా సరే పెట్టుబడికి ఎవరి దగ్గర నుండైనా డబ్బులు అడిగారా లేదా వారి నుండి డబ్బులు పొందుకున్నటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే మీరు వ్యాపారం చేస్తున్న వారైతే ఎవరైతే మీరు ఎవరి దగ్గర నుండి అయినా కానీ డబ్బులు వసూలు చేయాల్సింది, కానీ వారు డబ్బులు ఇవ్వడంలో మీకు చాలా అంటే చాలా రోజులుగా జాప్యం చేసి చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇన్ని రకాలుగా మిమ్మల్ని విసిగిస్తున్నారని చెప్పుకోవాలి. దీనికి సంబంధించి మీరు కొన్ని సందర్భాలలో వారిని అడిగి అడిగి చాలా ఇక ఆశలు కూడా విడిచిపెట్టుకున్నారనమాట. అంటే వారి నుండి డబ్బులు వస్తాయా లేదా అనేటువంటి ఆశను మీరు విడిచిపెట్టుకొని ఉంటారు. ఇక రావు అనేటువంటి కొన్ని విషయానికి వచ్చి ఉంటారు. అనుకోకుండా వారే మీ దగ్గర వచ్చి మీకు ఆ డబ్బులను అందజేస్తారనమాట. ఇక ఇది కూడా మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి ఒక ముఖ్యమైన అంశంగా చెప్పబోతుంది. ఇక భగవంతుడు ఈరోజు మీకు చాలా మంచిగా మేలు చేయబోతున్నాడు. ఈ విధంగా మీకు అంటే వసూలు కానటువంటి డబ్బును కూడా వసూలు చేసుకోగలుగుతారండి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేస్తున్న వారికి మంచిగా లాభాలు కూడా అధికంగా ఉన్నటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏ గృహాలనైతే ఏ స్థలాలనైతే మీరు విక్రయించాలని చెప్పి అనుకుంటున్నారో మీరు ఆశించినటువంటి ధరకు వాటిని చక్కగా కొనుగోలు చేసేటువంటి ఒక మంచి పార్టీ మీ ముందుకు వస్తుంది. ఈ విధంగా వినియోగదారులను ఆకర్షించి ఆ యొక్క వాటిని వాటికి అమ్ముతారు. అలాగే మీరు లాభాలు కనుక అధికంగా పొందుకున్నటువంటి అంశాల కోసం ఎదురు చూస్తున్న ఈరోజు మీ దినఫలాల ప్రకారం ఈ యొక్క రాశి వ్యక్తుల యొక్క జీవితంలో చాలా బాగా కనిపిస్తున్నాయి. అలాగే రాశివారు నిరుద్యోగులకు కూడా చక్కగా ఉద్యోగ అవకాశం అయితే రాబోతుందండి. చాలా కాలంగా ఇటువంటి ఉద్యోగ అవకాశం కోసం అయితే అవకాశం కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నారో ఖచ్చితంగా అటువంటిది మీకు నచ్చినటువంటి ఒక చక్కటి ఉద్యోగ అవకాశం అయితే మీ ముందుకు వచ్చేటువంటి సూచన ఈ రోజున దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. అలాగే చాలా రోజులుగా ఏదైనా కానీ అనారోగ్య సమస్యలతో మీకు కాక బాధపడుతున్నట్లయితే వాటి నుండి కూడా విముక్తి పొందేటువంటి అవకాశం మీ ముందుకు రాబోతుంది. అలాగే దానికి సంబంధించినటువంటి వైద్యుని మీరు సంప్రదిస్తారంటే ఒక ఎవరైనా కానీ ట్రీట్మెంట్ చేయించుకొని అక్కడ నయమయ్యి వారు మాట్లాడుకుంటూ వినగా మీరు కూడా తెలుసుకొని ఆ వైద్యుని సంపాదించి సం చక్కగా మీరైతే అనారోగ్యం నుండి మీరైతే రేపటి రోజున రిలీఫ్ పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఉన్న ఫలంగా మీరైతే అనారోగ్యం నుండి బయటపడతారని కాదండి, దానికి సంబంధించినటువంటి వైద్యుని సంప్రదించడం, దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ అనేది ఈ రోజున స్టార్ట్ చేయడం, తద్వారా మీ మనసు కొంచెం ఎక్కువగా దాని గురించి బాధపడిపోయి ఇక ఈ జబ్బు నాకు తగ్గదేమో అన్నంతగా ఫీల్ అయిపోయే వారు ఉంటారు కదా, అలాంటి వారికి ఈ రోజున విషయం పట్ల కొంచెం రిలీఫ్ అనేది కలగబోతుంది. అలాగే ఈరోజు ఈ యొక్క రాశి వారు చాలా రోజులుగా ఏదైనా కానీ మానసిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక దాని నుండి కూడా కాస్త మీకు ఊరట లభించేటువంటి అవకాశాలు ఉన్నాయి. వినియోగదారులను ఆకట్టుకున్నటువంటి కొన్ని మార్పులు చేర్పులు వ్యాపారస్తులు అయితే చేయబోతున్నారు. దానికి సంబంధించినట్టు కూడా ప్రయత్నాలు అయితే మీరు ముమ్మరం చేయబోతున్నారు. ఈ విధంగా ఈ రాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి ఉద్యోగ జీవితంలో మంచిగా కొన్ని సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా పై అధికారుల నుండి మీరు ప్రశంసలు పొందుకునేటువంటి పరిస్థితి రాబోతుంది. ఎండింగ్ పెండింగ్లో ఉన్నటువంటి పనులను మీరు పూర్తి చేసేస్తారు. అలాగే మీ పై అధికారుల నుండి మీరు గొప్పగా ప్రశంసలు అయితే రేపటి రోజున పొందుతారని చెప్పుకోవాలి. అలాగే ఈ రాశి వారికి ఆర్థిక పురోగతికి సంబంధించి ఒక మంచి శుభవార్తను కూడా మీరు రిసీవ్ చేసుకున్నటువంటి అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ముందుకు ఒక అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారు. ఖచ్చితంగా ఆ సంబంధం నిశ్చయమైనటువంటి అవకాశాలు కూడా మీకు క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. ఎవరైతే ఎటువంటి వ్యక్తి మీ యొక్క లైఫ్ పార్ట్నర్గా రావాలని చెప్పి కళ్ళగాని భావిస్తుంటారో అటువంటి వ్యక్తికి సంబంధించి కొంతమంది మధ్యవర్తుల కా కావచ్చు, మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, చక్కటి సంబంధానికి సంబంధించి ఒక గుడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీరు రిసీవ్ చేసుకుంటారు. ఈ విధంగా ఈరోజు దినఫలాల ప్రకారం ఆ యొక్క సంబంధం నిశ్చయమైనటువంటి అవకాశాలు, దానికి సంబంధించినటువంటి చెడు కూడా జరిగే అవకాశాలు సూచనలు కనబడుతున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా మీ యొక్క మే రెండవ తేదీన శుక్రవారం రోజు ఈ రాశి వ్యక్తులకు గడవబోతుందని చెప్పుకోవాలి. అయితే మీకు ప్రతికూలతలు కొంచెం అనుకూలంగా మీరు మార్చుకోవాలి అనుకుంటే కనుక మీరు శివారాధన అయితే మీకు తప్పకుండా వెయ్యి రెట్లు మేలు చేస్తుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ, హనుమాన్ చాలీసా ఇవన్నీ కూడా మీకు మంచిగా శుభకరమైన ఫలితాలను తెచ్చిపెట్టే విధానంగా మీకు అన్ని విధాలుగా మేలు చేసే విధానంగా ఉంటాయి. అలాగే మీ శక్తి మేరకు మీరు దాన ధర్మాలు చేసుకోండి. ఇంకా ఎక్కువగా అపారమైనటువంటి పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరైతే పొంది తీరుతారు. అలాగే దుర్గా చాలీసా పఠించండి. ఇక పేదలకు, యాచకులకు దాన ధర్మాలను మీ వంతుగా మీరు శక్తి మేరకు చేయండి. లేదా పేద విద్యార్థులు విద్యార్థులకు మీ మీ ద్వారా ఏదైనా కానీ మీ శక్తికి సరిపడా వారికైతే ఏదో ఒక విధానంగా మంచిగా అంటే వారికి కావాల్సినటువంటి ఏదైనా ఒకసారి అవసరానికి సరిపడిన వస్తువులు వారికి సమకూర్చడం. అలాగే మీకు ఇంకా శక్తి కనుక ఉన్నట్లయితే ఒక గోమాతను ఎవరికైనా కానీ దానంగా ఇవ్వడం, ఇలాంటివి చేస్తే ఇంకా అపారమైన పుణ్యాన్ని అయితే మీరు పొందవచ్చు. ఇక జీవితంలో అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయి. గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీరు ఏదైతే పని చేస్తూ ఉన్నారో ఆ పని చేసే ప్రదేశంలో కూడా మీకు ఎక్కువగా గుర్తింపు, మంచి పేరు, మంచి ప్రతిష్ట కూడా లభిస్తుంది. అలానే మీరు వినూత్నమైనటువంటి ప్రయత్నాలను ఎక్కువగా చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా సరే మీరు చేసినటువంటి ప్రతి దాంట్లో కూడా కొత్త ధనాన్ని వెతుకుతూ ఉంటారు. మీరు ఖచ్చితంగా కూడా ఒక కొత్త ధనం ఉండాలి, ఏది చేసినా ఒక కొత్తగా ఉండాలి అన్నటువంటి అంశాలు అనేటివి ఖచ్చితంగా కూడా మీ యొక్క గమనిస్తూ ఉంటారు. దానికి తగినటువంటి హార్డ్ వర్క్ను కూడా చేస్తూ ఉంటారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.